నమస్కారం మాస్టర్స్. ఈరోజు నిన్న జరిగినటువంటి రఘు కాలేజ్ episodeవిషయంలో జోస్యం ఫలించదా? ఇటువంటి సంఘటనలు జరుగుతాయని ఏ జోస్యుడు చెప్పలేదు. ఎంతసేపు ధనుసు రాశికి కోట్లు వచ్చేస్తాయి, ఫలానా కర్కాటక రాశికి నిధులు వచ్చేస్తాయి, ఇవి చెప్పడం తప్ప ఇలాంటివి చెప్పి విద్యార్థుల్ని, మామూలు మహిళా లోకాలని హెచ్చరించడం కానీ లేకపోతే విద్య కాలేజీని హెచ్చరించడం కానీ చేయలేరా? ఇచ్చిన చెప్పండి జోస్యపు అన్నయో, చెప్పుతో కొడితే ఏ గ్రహము కారణము చెప్పండి అన్నయో, ఓ అన్నయో మా కన్నయో, జోసెఫ్ అన్నయో చెప్పండి ఏ కారణము అన్నయో. ఇట్లాంటి పాటలు ఎన్నైనా పాడొచ్చు ఈ ఎపిసోడ్ విషయంలోని. కానీ ఒక్కటి చెప్తున్నా, రాహు శని ఎప్పుడైనా సరే వ్యయరాశిలో ప్రవేశిస్తే జరిగేవి అందరికీ అవమానమే, లోకానికే అవమానము. కాబట్టి లోకపు అవమానములో ఇదొక అవమానము. విద్యార్థి లోకం వలన విద్యా అధ్యాపక లోకానికి అవమానం జరిగిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దీనికి మహిళ అంటే మహిళ అండ్ మహిళా లోకానికి ప్రతినిధి శుక్రుడు. ఇప్పుడు మహిళా లోకానికి ప్రతినిధి శుక్రుడు. దానికి ఆగ్రహానికి కారణం కనిపించని ఆగ్రహం ఇది. ఈ ఆగ్రహం చెప్పు వరకు వెళ్ళిందంటే రాహువు కారణము. రాహువు, శని, శుక్రుడు వీళ్ళు ముగ్గురు ఇరువురు కారణం ఎక్కడెక్కడ ఉన్నారో చూసుకోండి, మీ ఇష్టం, ఏ లెక్కలు వేసుకుంటారో వేసుకోండి. కానీ ఇప్పుడు ప్రతి వాళ్ళు సంయమనం పాటించవలసిన విషయం ఉంది. దీన్ని మరీ పిచ్చి పిచ్చిగా ఎక్కువగా విషయాలకి తీసుకుని వెళ్ళకండి. దయచేసి జ్యోతిష్కులకి ప్రజలకి నా మనవి. నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.